దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్. మిగిలిన గ్రహాలలో కూడా మట్టి రాళ్ళు ఉన్నాయి, కానీ మనుషులు లేరు అక్కడ. అందుకే దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని అన్నది. అలానే సంఘమంటే విశ్వాసులే. విశ్వాసులంతా ఒక దగ్గర చేరి ఆరాధించే స్థలమే, కట్టడమే సంఘము కాదు. అది కేవలం ఒక కట్టడం మాత్రమే. విశ్వాసులే లేనప్పుడు ఎంత పెద్ద కట్టడాలైనా పాడైపోతాయి, శిథిలమైపోతాయి. ఇక్కడ ఉన్న వాటి పరిస్థితి కూడా అంతే. ఇక్కడ పెద్ద కట్టడం రాజస్థాన్లోనిది. ఇది అప్పటి బ్రిటిష్ కాలంలో రైల్వే ఉద్యోగులు చాలామంది ఒకచోట ఉండే స్థలములో కట్టబడ్డది. కాలగమనంలో అక్కడ స్టేషన్ ఎత్తివేయడం, వారిని ఇతర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేయడంతో అది శిథిలమైపోయింది. కొంతకాలం పాఠశాలగా నడిపించినట్లుగా కనపడుతూ ఉంది. ఆ తరువాత అది కూడా మూతపడ్డట్టు కనపడుతూ ఉంది. ఇప్పుడు ఇలా జంతువులు తిరిగే స్థలంగా మారిపోయింది. వాటిని చూసి మనమేమీ బాధపడనవసరం లేదు. అవి కేవలం కట్టడాలు మాత్రమే. నీ దేహమే ఆలయం, ఆలయమే నీ దేహము. మన దేహమే ప్రభువుకు ఆలయం. అది ఎలా ఉంది? దాని పరిస్థితి ఎలా ఉంది? ప్రభువు నివాసయోగ్యంగా ఉందా, లేక పాడైపోయి శిథిలావస్థలో ఉందా? అది పరీక్షించుకుందాం, అది పరీక్షించుకుందాం, బాగు చేసుకుందాం.